Hi friends, welcome to Orey Macha YouTube channel. Icon star Allu Arjun లేటెస్ట్గా నటిస్తున్న చిత్రం pushpa two. Pushpa two సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ రావడం జరిగింది. అప్డేట్ ఏందో తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐకాన్ స్టార్ allu arjun హీరోగా, రష్మిక మందన హీరోయిన్గా తెరకెక్కుతున్న చిత్రం pushpa two. Pushpa two వచ్చేసరికి sukumar దర్శకత్వం వహిస్తున్నాడు. వీరిద్దరు కాంబోలో వచ్చిన పుష్ప వన్ మాత్రమైతే సూపర్ హిట్ సాధించడం జరిగింది. దాని సీక్వెల్గానే pushpa two వస్తుంది. ప్రజెంట్ అయితే pushpa two వచ్చేసరికి షూటింగ్ జరుపుకోవడం షూటింగ్ జరుపుకుంటుంది శరవేగంగాను. అయితే ఈ సినిమా వచ్చేసరికి ఆగస్టు పదిహేనున రిలీజ్ చేస్తున్నట్లుగా మూవీ మేకర్స్ ఇప్పటికే మూడు సార్లు కన్ఫర్మ్ చేయడం జరిగింది. మూడు సార్లు మూడు పోస్టర్లు కూడా రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సినిమా నుంచి ఇప్పటికే టీజర్ రిలీజ్ అయింది, కొన్ని పోస్టర్స్ కూడా రిలీజ్ అయిందని చెప్పుకోవచ్చు. టీజర్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా రీసెంట్గా మన allu arjun గారి ఉన్న ఒక పోస్టర్ను రిలీజ్ చేయడం జరిగింది. ఆ పోస్టర్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. అదే గంగమ్మ జాతరలో ఉన్న నేపథ్యంలో ఈ పోస్టర్ సినిమాలో ఉండనట్లయితే అయితే తెలుస్తున్న సమాచారం. మరి చూడాలి, దీనిపైన అయితే క్లారిటీ లేదు. కాకపోతే ఆ పోస్టర్ మాత్రం అయితే నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అనుకోవచ్చు. అయితే రీసెంట్గానే రెండు రోజుల క్రితమే రిలీజ్కి ఇంకా టూ హండ్రెడ్ డేస్ ఉన్నట్లుగా అయితే ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అది కూడా ఇప్పుడు సోషల్ మీడియా తెగ వైరల్ అవుతుంది. అయితే ప్రజెంట్ మాత్రం అయితే pushpa two పైన అయితే ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ రావడం జరిగింది. ఫిబ్రవరి రెండో వారంలో మన pushpa two సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ రాబోతున్నట్లయితే ఇండస్ట్రీ నుంచి అయితే గట్టి అంటే గట్టి టాక్ వినిపిస్తుంది. అది ఒక టీజర్కు సంబంధించిందా లేదా ఒక పోస్టర్కు సంబంధించిందా అనేది ఇంకా కన్ఫర్మ్ అయితే లేదు. నాకు తెలుసున్న సమాచారం ప్రకారం అయితే ఒక పోస్టర్ రిలీ రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. ఆ పోస్టర్లో వచ్చేసరికి టీజర్ రిలీజ్ డేట్ను అనౌన్స్ చేసే అవకాశం అయితే ఉన్నట్లయితే తెలుస్తుంది. మరి దీనిపైన అయితే మరి ఇంతవరకు అయితే అఫీషియల్ అప్డేట్ అయితే రాలేదు. అన్అఫీషియల్గా తెలుస్తున్న సమాచారం ప్రకారం అయితే మనకు అందుతున్నది. మరి చూడాలి ఫిబ్రవరి సెకండ్ వీక్లో మరి ఏ అప్డేట్ అవుతుంది, ఏ అప్డేట్ రాబోతుంది అనేది మనం ఆ రోజు రివ్యూలో తెలుసుకుందాం. అయితే సినిమా నుంచి అయితే ఒక డైరెక్టర్ sukumar గారు అయితే కీలక అప్డేట్ చేయడం జరిగింది. పుష్ప వన్ కంటే pushpa two నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది అన్నట్లయితే సమాచారం అందుతుంది. పుష్ప వన్ కంటే pushpa two మీరు ఊహించిన దానికంటే మించి ఉండబోతున్నట్లయితే sukumar గారు అయితే చెప్పడం జరిగింది. ఈ మాటలు విన్న తర్వాత సినిమా పైన అయితే హోప్స్ మరి ఒక స్థాయి నుంచి మరో స్థాయికి అయితే ఎదిగిపోతుందని చెప్పుకోవచ్చు. మరి చూద్దాం pushpa two ఏ రేంజ్లో ఉంటుందో, ఎలా ఉంటుందో మనది ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు నాడు మనం తెలుసుకుందాం. pushpa two వచ్చేసరికి మైత్రి మూవీ మేకర్స్ ఎంతో ప్రతిష్టాత్మకంగానే సినిమాను నిర్మిస్తున్నారు. ఈ సినిమా వచ్చేసరికి పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్న విషయం తెలిసింది. పుష్ప వన్నే పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేశారు. pushpa two వచ్చేసరికి పాన్ వరల్డ్లో రిలీజ్ చేస్తారు, ఆశ్చర్యం అక్కర్లేదు. మొత్తం మీద అయితే సినిమా అయితే భారీ బడ్జెట్తోనే తెరకెక్కుతుంది. పుష్ప వన్ సూపర్ హిట్తోనే pushpa two భారీ లెవెల్లో బడ్జెట్ ఉన్నట్లయితే పెరిగిపోయిందని అయితే తెలుస్తుంది. మరి చూద్దాం pushpa 2 ఎలా ఉంటుందో, ఏ విధంగా ఉంటుందో అనేది మనము త్వరలో తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.